సో రాంగ్ సైడ్ చూస్తున్నారు కదా, ఇలా మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్స్ అలా ఉండొద్దంటే ఇక్కడ కూడా మనం ఫినిషింగ్ తీసుకోవచ్చు. ఆ ఫినిషింగ్తోనే చెప్తాను ఇప్పుడు. సేమ్ యాజ్ it is ఇక్కడ వచ్చేసి 2 inches extra, 2 inches width, length అనేది కొంచెం 15 16 తీసుకున్నాను నేను. ఇలా తీసుకొని ఎగ్జాక్ట్ కనిపిస్తుంది కదా, ఇలా మనకి ఈ ఫ్యాబ్రిక్ ఈ జిబ్బుకి ఇలా పెట్టుకొని ఇక్కడ రాంగ్ సైడ్ మనం స్టిచ్ చేసుకోవాలి. సో జిబ్బుని ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ స్టిచ్ చేసి ఉన్నాం. టర్న్ అయితే ఈ లుక్లో ఉంది, ఓపెన్ చేస్తే ఇలా ఉంది కదా, దీనికి ఇలా ఓపెన్ చేసుకొని ఇలా మ్యాచ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళిపోతుంది ఫ్యాబ్రిక్. సో ఎగ్జాక్ట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇంకా మరి ఇలా జిబ్బు మరీ దగ్గరికి వేసుకోవద్దు. ఓకే, ఇలా టర్న్ చేయించు. ఇక్కడ ఎక్కువ గ్యాప్ ఉంది కదా, సో ఇంకోసారి స్టిచ్ చేసుకోవాలి ఇలా. ఓకే, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని ఇలా బ్యాక్ సైడ్ టర్న్ చేసుకొని ప్రాపర్గా మ్యాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం స్టిచ్ చేసుకోవాలి. So as it is same ఇటు సైడ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ టర్న్ చేసి ఇక్కడ మనం లోపల సైడ్ కంపల్సరీ ఈక్వల్గా ఫోల్డ్ చేయాలి.
ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి కట్ చేసేస్తున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా జిబ్బు కూడా కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఏం చేయాలంటే మనము డాట్ ఉన్నాయి కాబట్టి డాట్ ఫినిషింగ్ ఇచ్చేయాలి. సేమ్ ఈక్వల్గా 2 లైన్స్ మ్యాచ్ అవ్వాలి. మనం డాట్ మ్యాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. డాట్ అయిపోయింది కదా. ఇక్కడ కింద సైడ్ మనం పైపింగ్ వేసి నేను ఇక్కడ కూడా అవుట్లైన్లో పైపింగ్ వేస్తున్నాను. సో ఓన్లీ పైపింగ్ వేసి ఇలా టర్న్ చేస్తే మనకు నార్మల్గా అయిపోతుంది కాబట్టి ఇక్కడ మనం పైపింగ్ విత్ హెమ్మింగ్ యూజ్ చేయాలి. సో చూస్తున్నారు కదా, నేను ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్ విడ్త్ లెంత్ ఉంటే అంత లెంత్లో నేను ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకున్నాను. ఇప్పుడు యాజ్ it ఈస్గా సేమ్ మనం పైపింగ్ స్టిచ్ చేసాం కదా, ఆ పైపింగ్ నుంచి సేమ్ ఇంకోసారి మనం స్టిచ్ చేసుకోవాలి. ఎలా ఇక్కడ పైపింగ్ అవుట్ లైన్ అయిపోతుంది కదా అని మీకు డౌట్ రావచ్చు. అలా కాకుండా మనం ఫస్ట్ నార్మల్గా ఇక్కడ కొంచెం పైపింగ్ టచ్ అవ్వకుండానే నార్మల్గా ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి ఇలా.
ఇక్కడ వచ్చేసి same as it is folding అనేది వేసుకోవాలి. ఇలా మనం ఈ ఫ్యాబ్రిక్కి ఫోల్డింగ్ వేసి ఇక్కడ మన చాయిస్, ఇక్కడ మనం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మిషన్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఇలా కొంచెం ఇబ్బందిగా ఉందంటే మనకు ఇక్కడ మనం టెంపరరీ స్టిచ్ కూడా వేసుకోవచ్చు ఇక్కడ. సో హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మనం మిషన్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు అన్నాను కదా. సో హెమ్మింగ్ చేసుకోవాలన్నా కూడా మనం కొంచెం నార్మల్గా 5 నెంబర్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను 5 నెంబర్ స్టిచ్ అనేది తీసుకొచ్చేసాను. ఇలా మనం స్టిచ్ చేసుకొని హెమ్ చేసుకున్న తర్వాత ఈ స్టిచ్ అనేది రిమూవ్ కూడా చేసుకోవచ్చు మనం. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. సో మనకు బ్యాక్ పార్ట్ అనేది ఇక్కడ వరకు ఎండ్ అయిపోయింది కదా ఇలా జిప్. సో నెక్స్ట్ ఏముంది, మనకి నెక్ ఫినిషింగ్ అనేది ఇవ్వాలి మనం. నెక్ ఫినిషింగ్కి బ్యాక్ ఎక్కువ డీప్ లేదు కాబట్టి మనం ఫ్యూజింగ్ యూజ్ చేయట్లేదు, నార్మల్గా బయాస్ పైస్తో టర్న్ చేస్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాక్ వచ్చేసి మనం ఓన్లీ హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ వచ్చేసి మనం బయాస్ పీస్ వేయకుండా నార్మల్గా మనకి ఏంటంటే ఇక్కడ ఫ్యూజింగ్ లుక్ రావాలి, ఎందుకంటే మనం ఫ్రంట్ సైడ్ ఫ్యూజింగ్ యూజ్ చేసాం కాబట్టి. సో ఇక్కడ ఇలా మ్యాచ్ చేసుకొని ఈ కార్నర్ మన నెక్ ఎంత కట్ అయిందో అలా ఇక్కడ మనకి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉండాలి, ఎందుకంటే ఇక్కడ ఫోల్డింగ్లో ఇలా మార్కింగ్ చేసుకొని దీనికి ఎక్స్ట్రా ఇలా ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేస్తాం. ఇలా ఇలా క్రాస్లో మనం ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ఇలా ఇలా తీసుకోవాలి. సేమ్ యాజ్ it is రెండు కావాలి ఇలా మనకి, కాబట్టి 2 ఫోల్డ్ అయిపోయింది. ఇప్పుడు దీనికి కట్ చేసుకోవాలి.
సో 2 పీస్ వచ్చేసినాయి కదా మనకు ఇలా. ఇది ఇక్కడ సైడ్ వచ్చేస్తుంది కదా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇటు రాంగ్ సైడ్ ఉంది కాబట్టి రాంగ్ సైడ్ మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ బయటికి స్టిచెస్కి వెళ్ళిపోతుంది. స్టిచ్చింగ్ అనేది ఇక్కడ చేస్తాం కదా మనకు, స్టిచ్చింగ్ వచ్చేసి ఇక్కడ వచ్చేస్తుంది మనకి. ఇలా ఇక్కడ వచ్చేసి ఫోల్డ్ చేసేయాలి. ఈ హాఫ్ ఇంచ్ లోపు మనం ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకోవాలి ఇలా. సో ఈ హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చూడండి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా మనం, ఇక్కడ నుంచి ఇక్కడ మ్యాచ్ చేసుకోవాలి కార్నర్. ఈ ఎక్స్ట్రా కదా, ఈ ఎక్స్ట్రా మార్కింగ్ ఇలా లోపల సైడ్ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి మనం ప్రాపర్గా. సో ఇది టర్న్ చేసే టైంలో ఇలా లోపల సైడ్ మనం నాచేసి ఇవ్వాలి. ఇలా ఇది ఎక్స్ట్రా ఉంది కాబట్టి కట్ చేసుకుంటున్నాం. ఇలా మనం టర్న్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా స్టిచ్ చేసుకుంటామంటే వేసుకోవచ్చు. దీనికి మనం హెమ్మింగ్ చేసుకోవాలి కంపల్సరీ. ఇది ఎక్స్ట్రా. ఇక్కడ సైడ్ కూడా సేమ్ యాజ్ it is అలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. Same as it is match చేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న దానికి లోపల ఫోల్డ్ చేసి ఇక్కడ మనం సేమ్ మ్యాచ్ చేసుకోవాలి. ఇగో ఇలా జిప్ వేసి అయినా చూసుకోవచ్చు ఎక్కడ ఎండ్ అవుతుంది మనది. ఇది ప్రాపర్గా రెండు ఈక్వల్గా ఉండాలి మనకి. ఇలా మన స్టిచ్ అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ అవ్వాలి. ఇలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్. ఇక్కడ జిప్ ఉంటుంది కదా, టర్న్ అవ్వడానికి కొంచెం హార్డ్గా అనిపిస్తుంది కాబట్టి జిప్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్యాబ్రిక్ కాకుండా ఓన్లీ జిబ్బుని మాత్రమే కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న నాచెస్ ఇవ్వాలి. ఇప్పుడు ఈజీగా సేమ్ టర్న్ చేసుకోవచ్చు. సేమ్ ఇంకా ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు ఈ ఎక్స్ట్రాస్ అనేది ఇటే చూడాలి మనకి. సేమ్ యాజ్ it is ఇలా ఇక్కడ సైడ్ రాంగ్ సైడ్ మనము ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ హెమ్మింగ్ చేసుకోవాలి మనం బ్యాక్ సైడ్ వచ్చేసి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఫ్రంట్ పార్ట్లో చూసుకోవాలి ఏమైనా పెండింగ్ ఉందని. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రంట్లో డౌన్ సైడ్ ఇక్కడ పైపింగ్ వేయాలి కదా, పైపింగ్ వేసుకొని జాయిన్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనం అన్ని నెక్ లైన్స్ అవన్నీ టర్న్ చేసుకున్నాం కదా. Back part front part ready అయిపోయిన తర్వాత మనం స్టీమ్తో, ఐరన్ స్టీమ్తో ఒకసారి ఐరన్ చేసుకోవాలి. నార్మల్ 1 లేదంటే 2లో పెట్టుకొని నార్మల్గా మనం ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు లుక్ అనేది వస్తుంది ఇక్కడ ఫినిషింగ్ దగ్గర కానీ పైపింగ్ ఇక్కడ నెక్ లైన్ దగ్గర.
ఇంకా సేమ్ బ్యాక్ సైడ్ తిప్పేసి ఆల్రెడీ మనం హెమ్మింగ్ చేయలేదు కదా, అక్కడ ఐరన్ చేసుకోవాలి. ఇక్కడ స్టీమ్ యూజ్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా స్టీమ్ యూజ్ చేస్తే అక్కడ స్టిప్గా అనేది ఉంటుంది. బ్యాక్ రెడీ అయిపోయింది కదా ఇలా. ఇప్పుడు ఫ్రంట్ కటింగ్ బ్యాక్ సైడ్ ఇలా ఐరన్ చేసుకొని నార్మల్గా ఫ్రంట్కి టర్న్ చేసుకొని చేయాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, హెమ్మింగ్ ఉంచింది. ఇలా లోపల టర్న్ చేసుకొని ప్రాపర్గా అండ్ ఫ్రంట్ అనేది రెడీ అయిపోయింది కదా మనది ఇప్పుడు. సో బ్యాక్ రైట్ సైడ్ పెట్టుకొని ఫ్రంట్ వచ్చేసి ఇలా రాంగ్ సైడ్ పెట్టుకొని ఇలా మనం షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఫ్రంట్లో ఫ్యూజింగ్ చేశాను, యూజ్ చేశాను, బ్యాక్ వచ్చేసి యూజ్ చేయలేదు. సో మీరు చేసుకోవచ్చు కూడా, ఇక్కడ ఫ్యూజింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మన షోల్డర్ అనేది మ్యాచ్ అవ్వాలి ఇక్కడ నుంచి ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్కి ఇలా ప్రాపర్గా మ్యాచ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇగో బ్యాక్ అండ్ ఫ్రంట్ మ్యాచ్ అవ్వాలి. ఇక్కడ మనకు మ్యాచ్ అయిన దానికి స్టార్టింగ్లో లాక్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా సేమ్ వన్ టైం ఓపెన్ చేసుకుని ఇలా ఓకే. ఇక్కడ మన సేమ్ ఎండింగ్ కలిసిందా లేదా చూసుకోవాలి. ఇలా మనం సేమ్ టు సేమ్ ఇక్కడ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందికి మనం స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ same as it is extra cut చేసుకోవాలి. చూసినారు కదా, మొత్తానికి మన బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది. ఓన్లీ స్లీవ్స్ అనేది అటాచ్ చేయలేదు మనము. స్లీవ్స్ అనేది నెక్స్ట్ క్లాస్లో మనం స్లీవ్స్ నేర్చుకొని దీనికి స్లీవ్స్ అటాచ్ చేసి దీనికి ఫిట్టింగ్ ఇచ్చేద్దాం.